శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. అష్టోత్తర శతకోటి శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞ పూర్ణాహుతి మహోత్సవ ఆహ్వానం 9/3/2025 ఆదివారం నుంచి 14/3/2025 శుక్రవారం వరకు ప్రతిరోజు విశేష పూజలు, హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రముఖులచే ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాలు జరుగును. వేదిక తాలూకా హైస్కూల్ గ్రౌండ్ నందు, కొత్తపేట, తెనాలి. భక్తిపూర్వక నిర్వహణ శ్రీరామానుజ దాసుడు దాసి కుటుంబ సభ్యులు, తెనాలి. కార్యక్రమ నిర్వాహకులు RV Kiran Kumar, R Suresh, 8500188258 and 9440853850 and 9247812941. శ్రీవారి సేవలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి, తెనాలి. స్వాగత సుమాంజలితో శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్, తెనాలి.
ఈ జగమంతారామమయం.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలి తాలూకా హైస్కూల్లో నిర్వహిస్తున్న అష్టోత్తర శతకోటి రామనామ పారాయణ మహాయజ్ఞం పూర్ణాహుతి మహోత్సవాల్లో భాగంగా మంగళవారం శ్రీ రుక్మిణీ కళ్యాణం నిర్వహించారు. ఆ తర్వాత డాక్టర్ మాచిరాజు వేణుగోపాల్, మాచిరాజు కిరణ్ కుమార్ గార్లచే ఆధ్యాత్మిక ప్రవచనాలు నిర్వహించారు. అదేవిధంగా సాయంత్రం 6 గంటల నుండి ఉచిత సామూహిక సింధూరార్చన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వందలాది మంది మహిళలు పాల్గొని సింధూరార్చన నిర్వహించారు. అనంతరం బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్చే ఆధ్యాత్మిక ప్రవచనం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రద్ధాశక్తులతో ప్రవచనాలు ఆలకించారు. శ్రీ పంచముఖాంజనేయ స్వామి సంకీర్తన బృందం, శ్రీ పంచముఖాంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి పర్యవేక్షణలో ఆర్వి కిరణ్ కుమార్, ఆర్ సురేష్లు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆలయ వంశపారంపర్య అర్చకులు రొంపిచెర్ల శ్రీనివాసమూర్తి ప్రోత్సాహంతో కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతున్నాయి. పండితులు, ఆచార్యులు, పెద్దల సూచనలతో పారాయణ పూర్ణాహుతి మహాయజ్ఞం పాల్గొన శుద్ధ దశమి నుండి ప్రారంభమయ్యాయి.
ఆదిమధ్యాంతర్హిత యజ్ఞకర్త యజ్ఞభోక్త షణ్ముత వైభవ సానుభూతి చరిత సకల లోకాతీత విశ్వంబర దీనమందారా సర్వతంత్ర శరణాగత రక్షక ఆత్రత్రాణపరాయణ ఏకవీర హనుమాన్ విజయీ భవ.
ఆదిమధ్యాంతరహిత విఘ్నకర్త యజ్ఞభోక్త షణ్ముఖ వైభవ సానుభూతి లోకాతీత దీనమందార సర్వతంత్ర శరణాగత రక్షక ఆత్రత్రాణపరాయణ విజయ్.
రాజా రామచంద్ర మహారాజ్ కి, రామభక్త హనుమాన్ కి, గోవిందా.
రామనామస్మరణం చేస్తే హనుమంతుడు నిరంతరం అక్కడ కొలువై ఉంటాడు. ఎక్కడ రామనామ స్మరణ ఉంటుందో అక్కడికి వచ్చి ఆంజనేయుడు కృత మస్తక అంజలి. మస్తకం అంటే తల, అంజలి అంటే ఇలా చేతులు జోడించుట. రెండు చేతులు జోడించి అందులో తల పెట్టి వంచి ఉంటాడు రామనామం జరిగితే. అందుకని రెండు చేతులు ఇలా జోడించి దాని మీద తల పెట్టుకుని కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు వస్తుండగా, సాధారణంగా కన్నీరు వస్తుంది అందరికీ, కానీ ఈ కన్నీరు ఇంట్లో ఏ ఏడుపు వచ్చినప్పుడు వస్తుంది. భార్యామణి లాగి భర్త గోప మీద కొట్టినప్పుడు ఆయనకి కన్నీరు వస్తుంది, లేదా ఏదో కష్టం వచ్చినప్పుడు వస్తుంది. కానీ ఆనందంతో వచ్చే కన్నీరు గొప్పది. రామనామస్మరణం జరగగానే ఎక్కడైనా ఆనందం కలిగి కళ్ళల్లో నుంచి నీరు వస్తుంది ఆయనకి. అందుకే బాష్పవారి పరిపూర్ణ లోచనం. లోచనము అంటే కన్ను, నపుంసకలింగ శబ్దం. బాష్ప వారి అంటే కంటి నుంచి వచ్చే నీరు. దీనితో పరిపూర్ణ నిండినటువంటి లోచనం, కన్ను కలిగినటువంటి వాడిని. అంటే ఆయన కళ్ళు పూర్తిగా ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. ఏదో కన్నీరు ఒక చొక్కు వస్తే ఉపయోగం ఉంది, ఈ నాటకాల్లో నటించే వాళ్ళు కన్నీరు తెచ్చుకోవడానికి గ్లిజరిన్ అని రాసుకుంటారు. అది రాసుకుంటే ఒక డ్రాప్ వస్తుంది అనమాట. దానివల్ల ఉపయోగం లేదు. స్వతసిద్ధంగా హృదయం కరిగిపోయి రామ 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 అని జనం పలుకుతూ ఉంటే ఆనందం తట్టుకోలేక ఆయన కళ్ళల్లో నుంచి ఎడతెరిపి లేకుండా నీరు వస్తుంది, గంగాధారవలే వస్తుంది. అందుకని బాష్పవారి పరిపూర్ణలోచనుడు అన్నారు హనుమంతుడిని. అటువంటి రాక్షసాంతకుడు, అంతకుడు అంటే మృత్యువు, రాక్షసులకి మృత్యువు ఆయన. రాక్షసులు ఒక తొక్కు తొక్కి చంపి అవతల పారేస్తాడు ఆయన. అటువంటి మారుతిం వాయుదేవుని పుత్రుని గురించి నమత నమస్కరిస్తున్నాం. మరుత్ అనే శబ్దమునకు వాయువు అని అర్థం. ఆయన కుమారుడు కనుక ఈయనకి ఏమని పేరు అన్నమాట? మారుతి అని పేరు. వాయుదేవుడు ఎంత వేగంగా వెడతాడో అంతకంటే కూడా వేగంగా వెళ్ళగలడు, కానీ తక్కువ వేగంతో వెళ్ళాడు హనుమంతుడు. తండ్రికి తగిన తనయుడు ఆయన. ఏదో పేరుకి వాయుదేవుడు వరం వల్ల పుట్టినట్టు అనిపిస్తాడు, కానీ వీళ్ళంతా కారణజన్ముడైన రామభక్తుడు కనుక అందరినీ మించిన వాడు ఆయన. అటువంటి హనుమంతుణ్ణి తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణమనే నాలుగు దిక్కులలో ధ్వజస్తంభం ఏర్పాటు చేసి 200 సంవత్సరాల క్రితం తెనాలి పట్టణంలో ప్రతిష్ఠించారని విన్నప్పుడే ఆనందం కలిగింది. పోని ప్రతిష్ఠించి ఊరుకున్నారా? నిరంతరం అర్చనలు జరుగుతున్నాయి. ఇందాక అర్చక స్వామిని చూశాను, అప్పటి నుంచి ఎప్పటిదాకా పక్కనే నిలబడి చిరునవ్వుతో ఆహ్వానిస్తూనే ఉన్నాడు ఆయన. ఆయన ఎంత పని చేస్తున్నా చిరునవ్వు చెదరనివ్వడం లేదు. అర్చకుడిని చూస్తే భగవంతుడు గుర్తుకు రావాలి అన్నట్టుగా ఉన్నాడు. కుర్రవాడైనప్పటికీ తన ధర్మపత్నితో సోదరితో దర్శనమిచ్చాడు. ఇది బాగుందంటే పాపం చిన్నపిల్లల్లాగా నలుగురు ఆంజనేయుడి పక్కన ఉన్న అంగదుడు, నీలుడు, నలుడు, సుగ్రీవుడి యొక్క సోదరులు పరివారంలాగా నలుగురు కుర్రాళ్ళు కనబడ్డారు. కొంచెం ఆంజనేయ స్వామి చుట్టూతా ఉండే పిల్లలు అనుకోండి వాళ్ళు, పాపం వాళ్ళు కూడా అలాగే పరిగెత్తుకుంటూ వచ్చారు. ఇంతమందిని నడుపుతున్నటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయన అసలు పేరు, ఇంటి పేరు జంధ్యం. ఆయన మెడలో కేవలం జంధ్యం, కట్టుకున్న పంచి. ఆ పంచి లేకపోతే మనం చూడలేం కనుక మన కోసం కట్టుకున్నాడు. సామాన్యుడిలా కనపడుతున్న జంధ్యం రామారావు ప్రస్తుతం రామానుజదాసుడు. భగవత్ రామానుజాచార్యులు వారిని తలుచుకునేవాడు ఎవడు ఉంటాడు? రామానుజుడు అంటే లక్ష్మణుడు. అసలు రాముడికే ఆయన అనుజుడు, తమ్ముడు. ఆయనకి సేవ చేయడం కోసం అవతరించాడు ఆదిశేషుడు. ఆ రామానుజుడికి కూడా దాసుట్టిన అటువంటి ఒక సామాన్య మానవుడిలా కనపడుతూ తన విత్తం, తన చిత్తం ఆయత్తం చేసి ఇంత కార్యక్రమానికి సమాయత్తమైన ఆ రామానుజదాసు యొక్క జీవితం ధన్యం. ఇంకా అర్చక స్వాములు చూస్తూనే ఉన్నాం కదా, పరమభక్తితో ఎక్కడా రవ్వంతా కూడా అటు ఇటు మనస్సు చెదరనివ్వకుండా కార్యక్రమం చేశారు. ఆలయం చూసినప్పుడే చాలా ఆనందం కలిగింది. ఆలయంలో ఉన్న ఆంజనేయుడు ఎంతున్నాడు? వచ్చే ముందు దాకా రుక్మిణీ కళ్యాణం అన్నారు, ఇక్కడికి వచ్చాక ఆంజనేయుడి గురించి చెబితే బాగుంటుందని అర్చకస్వామి అన్నారు. నాకు కూడా అదే అనిపించింది. ఎందుకంటే మంగళవారం హనుమత్ పూజ జరుగుతోంది. 1000 మందికి పైగా ఇక్కడ పాల్గొని హనుమంతునికి నాగవల్లి దళములతో పూజ చేస్తున్నారు. నాగవల్లి దళం అంటే తమలపాకు. పాము పడగ ఎలా ఉంటుందో అలా ఉంటుంది కనుక ఆకుకి నాగవల్లి దళము అని పేరు వచ్చింది. చూడండి, ఆంజనేయుడు అంత రూపం ధరించాడు.
తెనాలిలోని శ్రీ సూత్రాసమితి పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం కేంద్రంగా చేసుకుని 2.5 సంవత్సరాల క్రితం శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, సంకీర్తన సేవా సమితి, శ్రీ విఘ్న శ్రీనివాస ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో భగవద్ రామానుజదాసుడి యొక్క సహకారంతో ఆలయ వ్యవస్థాపక కుటుంబ సభ్యులు, ఈవో, అర్చకుల యొక్క ప్రోత్సాహంతో అష్టోత్తర శతకోటి శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞాన్ని ప్రారంభించడం జరిగింది.
ఆ రూపం ధరించినప్పుడు ఎలా ఉన్నాడో ఆనాడు మనం ఉన్నామో లేదో, మీలో ఎవరైనా ఉన్నారో లేదో తెలియదు, నాకైతే ఉన్నట్టుగా అనిపిస్తుంది చూసినట్టుగా. ఆ రూపం ఇప్పుడు తెనాలిలో ఇందాక పంచముఖ ఆంజనేయ స్వామి దగ్గర చూశాను. లం అంటే భూతత్వము అని అర్థం. మీరు ఎప్పుడైనా పంచ పూజలు అని ఉంటాయి, పరమాత్మునికి 5 పూజలు సమర్పిస్తే వేరే ఒకవేళ ఏ పూజ చేయకపోయినా పర్వాలేదు.
ఇప్పుడు ఆ యొక్క పారాయణ మహాయజ్ఞం పూర్ణాహుతి మహోత్సవాన్ని ఈ నెల 9వ తేదీ నుండి 14వ తేదీ వరకు తాలూకా హై స్కూల్ గ్రౌండ్ నందు నిర్వహించేందుకు జరుగుతున్నాయి.
అందులో మొదటిది ఓం లం పృథివ్యాత్మనే గంధం సమర్పయామి.
కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ఉదయం స్వామివారికి విశేష పూజలు, రుక్మిణీ కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించడం జరిగింది.
అందులో లం అంటే భూతత్వము.
సాయంత్రం సామూహిక సింధూరార్చన కార్యక్రమాన్ని భక్తులు భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరిగింది.
భూమి యొక్క లక్షణం ఏమిటి? పృథివీ గంధవతి.
అలాగే బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి చేత హనుమత్ వైభవం మీద ప్రవచనామృత కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
భూమి గంధముతో అంటే వాసనతో కూడినది. బాగా వేసవి కాలంలో నేల కాలినప్పుడు వర్షం పడితే భూమిలోంచి ఒక రకమైన వాసన వస్తుంది.
14వ తేదీ వరకు జరిగే ఉత్సవాల్లో ప్రతిరోజు విశేష హోమాలు, ప్రవచనామృత కార్యక్రమం జరుగుతాయి. భక్తులు విశేషంగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
చెట్లల్లో నుంచి, పుట్టల్లో నుంచి, ఆహార పదార్థాల్లో
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.